ప్రేక్షకులందరికీ నమస్కారం ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ టాపిక్ ఏంటంటే ప్రధాన ద్వారం నెక్స్ట్ ప్రాకార ద్వారానికి సంబంధించిన నియమాలు సో గతంలో మనం చాలా వీడియోస్ దేని గురించి చేసామంటే వీధి పోటుకు సంబంధించి అసలు వీధి పోటు ఏ దిశలు తగిలితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి వీటికి సంబంధించిన పూర్తి వివరాలు గత ఎపిసోడ్స్లోనే మనం ఇవ్వడం జరిగింది సో ఇప్పుడు ఈ టాపిక్ మనకి ఏంటంటే ఇది చాలా మందికి ఒక ఇబ్బంది కలుగజేస్తున్న టాపిక్ ఆ టాపిక్ ఏంటంటే సార్ మా యొక్క ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటి గేట్ ఏదైతే ఉందో ఈ గేట్ ఆపోజిట్ ఎదురింటి గేట్ వస్తుంది ఇది ఎలాంటి లాభ నష్టాలను కలిగిస్తుంది మాకు అది పెట్టినప్పటి నుంచి మాకు ఇబ్బందిగానే ఉంది అని మాట్లాడతారు ఒకటోది రెండోది మాట్లాడదాం ఇప్పుడు ఈ గృహానికి ఫర్ ఎగ్జాంపుల్ ఆపోజిట్లో గనక ఇక్కడ ఒక ఇల్లు ఇట్లా ఉంది సరే ఈ మూల మాకేమన్నా ఇంపాక్ట్ చేస్తుందా అనేది చాలామందికి ఉండే నెక్స్ట్ డౌట్ ఇంకా డౌట్స్ ఎట్లా అంటే ఒకవేళ వీళ్ళు గృహం అనేది ఇక్కడ దాకా కట్టుకుంటే వీళ్ళ గేటు మా గేటు అపోజిట్ అపోజిట్ ఉండొచ్చా అనేది మూడో కండిషన్ ఇప్పుడు నాలుగో కండిషన్లోకి వెళ్తే సార్ మా యొక్క ఇల్లు ఇట్లా ఉంది దీని ఆపోజిట్ లో కరెక్ట్ గా వీళ్ళ యొక్క పిల్లర్ వచ్చింది సార్ మరి ఆ పిల్లర్ దోషం మాకేమన్నా చేస్తుందా నాలుగోది నెక్స్ట్ సార్ మా ఎదురింటి వాళ్ళు అసలు కాంపౌండ్ అనేది కట్టలేదు ఓకే సో కట్టలేదు వీళ్ళు డైరెక్ట్ ఇల్లు అనేది ఇక్కడ కట్టేసుకొని ఇక్కడ ఈ ఫ్రంట్ లో ఒక పెద్ద సంపులాగా కట్టేశారు లేదంటే ఒక బావిలాగా పెట్టేశారు లేదంటే కూపంలాగా పెట్టేశారు ఓకే సో వాటర్ స్టోరేజెస్ అన్నమాట ఇవన్నీ సో ఇలాంటివి పెట్టినప్పుడు అసలు వీటి యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుంది అసలు ఎలాంటి లాభ నష్టాలు అనేవి ఉంటాయి ఇది మనం కంపల్సరీ తెలుసుకోవాలి సో ఇది మనకు దీని యొక్క శాస్త్ర ప్రమాణాలు ఇవన్నీ కూడా మన గాయత్రి వాసులో పేజ్ నెంబర్ టూ డబల్ వన్లో మనకు ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి సో అసలు ఈ ఇంటికి సంబంధించి ఇలాంటి దోషాలు ఏమేమి ఉంటాయి వాటికి సంబంధించి అసలు ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి వాటికి పరిష్కార మార్గం ఏంటి అసలు ఇవన్నీ మన నిజమా కాదా ఈ మొత్తం విశ్లేషణ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం సో గృహానికి సంబంధించిన మెయిన్ డోర్ ఆర్ గేట్ వీటికి సంబంధించి టోటల్గా దోషాలు ఎలాంటివి ఉంటాయి దాని పరిష్కార మార్గాలు ఇప్పుడు మొట్టమొదటి పాయింట్ తీసుకుంటే ఇది మన ఇల్లు అండి ఇది మొట్టం కాంపౌండ్ ఇది మన ఇల్లు సో వీటికి సంబంధించి ఆపోజిట్లో ఇక్కడ చూడండి పరుల కోణము అన్న సో కోణము అంటే అది పిల్లరా ఇల్ల మూలన స్థల మూలన ఇవన్నీ ఉంటాయి కదా సో లోకి వెళ్తే స్థల కోణము అన్నారు సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఓన్లీ ఎంటీ ల్యాండ్ ఉంది ఇది ఒక ఎంటీ ల్యాండ్ ఓకే సో ఇట్లా ఎంటీ ల్యాండ్స్ ఉన్నాయి అంతే ఇట్లా జస్ట్ ఎంటీ ల్యాండ్స్ ఉన్నాయి ఈ మూల మాకు పడుతుంది సార్ దీనివల్ల నిజంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు శాస్త్రంలో కాదు మీరు నిజంగా ఒక ప్రాక్టికల్ గా ఆలోచన చేయండి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏ కారణం చేత చెప్పారనేది కూడా నేను చెప్తాను ఒక ఎంటీ ల్యాండ్ అసలు ఎలాంటి కాంపౌండ్ లేనటువంటిది మీకు ఎలాంటి నష్టము ఇది కలగజేయదు ఇట్స్ క్లియర్ ఓకే సో నెక్స్ట్ ఈ ఇంటికి సంబంధించి ఆపోజిట్లో ఇక్కడ ఒక ఇల్లు ఇట్లా కట్టారు లేదంటే ఒక కాంపౌండ్ కట్టారు సార్ ఈ కాంపౌండ్ కట్టినప్పటి నుంచి మాకు ఇబ్బంది ఉంది అని అనుకోండి ఇది ఎస్ అంటే కాంపౌండ్ యొక్క మూల ఇది షార్ప్ నైంటీ డిగ్రీస్ కోణం వచ్చి డైరెక్ట్ గేట్ హిట్ అయినప్పుడే మనకు దీని ఇంపాక్ట్ అనేది ఉంటుంది సో ఎంతో మందికి ఇవి నేను కట్టించలేదు కూడా ఓకే సో ఒకటో పాయింట్ రెండో పాయింట్ అంటే ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నా రెండో పాయింట్ ఇప్పుడు ఇందాక మీకు ఏం చెప్పానంటే ఎంటీ ల్యాండ్ ఉంటే ఉండదు అని చెప్పాను ఎందుకు అంటే ఎంటీ ల్యాండ్ అసలు అక్కడ కోణము కానీ తగలడానికి ఏముండదు జస్ట్ ఓపెన్ ల్యాండ్ అది ఎట్లా దోషం కలిగిస్తుంది జనరల్ గా కామన్ సెన్స్గా మీరు ఆలోచన చేయండి మీకు తెలుస్తుంది రెండో పాయింట్ సల కోణం అయిపోయింది ఇంటి కోణము అని సో జనరల్గా దాని అందరార్థం ఏంటంటే ఒక ఇల్లు కట్టారు లేదంటే ఒక కాంపౌండ్ కట్టారు దాని యొక్క మూల పడటము దోషము సరే ఈ దోషాలుంటే ఏం జరుగుతుంది ప్రశ్న ఉంది కదండి సమాధానం చెప్తాను చెప్పేంత వరకు వెయిట్ చేయండి సో నెక్స్ట్ పాయింట్ మొత్తశూల అన్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దాకా వాళ్ళు ఇల్లుంది ఇక్కడ వాళ్ళు గేట్ పెట్టారు ఈ గేట్ యొక్క దిమ్మె ఉంటుంది కదండి ఇట్లా పెద్ద దిమ్మె ఉంటుంది కదా గేట్కి టూ సైడ్స్ మధ్యలో గేట్ ఉంటుంది సో దీని యొక్క కోణము అని దాని అంతరాధం సో అది కూడా పడవద్దు అంటే శాస్త్రంలో చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలి మన వల్ల ఎదుటి ఇంటి వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు సో ఇలా కంప్లీట్గా ప్యూరిఫికేషన్ చేసి అసలు ఎలా ఉంటే ఒక ఇంటి గల వాళ్ళు చాలా ఆరోగ్యంగా నిదానంగా ప్రశాంతంగా వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తారు సో దీనికి ఎన్నో కండిషన్స్ మనకు చెప్పారు దాని తర్వాత స్తంభము అన్నాం సో మెయిన్ గేట్ మెయిన్ డోర్ వీటి ఆపోజిట్ లో ఎలాంటి స్తంభము స్తంభం అంటే ఏం లేదండి సింపుల్ ఈ కాలంలో పిల్లలు అనుకోండి నెక్స్ట్ ఇంటి ద్వారము ఉండొద్దు అంటే ఈ గేట్ కి ఈ గేట్ కూడా ఉండొద్దు ఈ డోర్ కి డోర్ కూడా ఉండొద్దు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ఇల్లే ఓన్లీ ఇల్లే ఇది ఒక ఇల్లే ఓకే ఈ డోర్ డోర్ అపోజిట్ ఉండకూడదు నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా ఇంటి ద్వారం నెక్స్ట్ కూపము అన్నాం సో ఇందాక చెప్పాను కదా సంపు కానీ వాటర్ స్టోరేజ్ కి సంబంధించి కానీ ఉండొద్దు ద్వారా దృష్టి సో దీని దృష్టి ఈ సింహ ద్వారా దృష్టి గేట్ల దృష్టి పడద్దు సో నెక్స్ట్ దృష్టిని అడ్డు సో ఇక్కడ మెయిన్ డోర్ కి సంబంధించి ఆపోజిట్లో ఎలాంటి అడ్డు ఉండొద్దు అనేది కాన్సెప్ట్ ఇది కంపల్సరీ నేను ఫ్యూచర్లో దీనికి సంబంధించిన స్పెషల్ ఎపిసోడ్ చేస్తాను చూడండి ఇవన్నీ కూడా ఏమవుతాయి అంటే ఈ స్థల కోణము ఇంటి కోణము మొత్తశూల స్తంభము ఇంటి యొక్క ద్వారము నెక్స్ట్ కూపము సింహ ద్వార దృష్టి అడ్డు ఇవన్నీ వేదల కిందికి వస్తాయి వేద అంటే ఏంటి సార్ సింపుల్ అండి నేను ఇలా నుంచున్నాను నాకు అడ్డంగా ఏదన్నా పెడితే ఎట్లా ఉంటుంది లేదంటే ఒక కర్ర ఇట్లా పెడితే ఎట్లా ఉంటుంది లేదంటే ఇట్లా గుచ్చినట్టు చూస్తే ఎలా ఉంటుంది ఒక పిల్లర్ అడ్డం ఉంటే ఎలా ఉంటుంది ఎవరైనా అడ్డు నిలబడితే ఎలా ఉంటుంది ఇట్లా ఓపెన్ ల్యాండ్లో నేను ఏదో అట్లా చూస్తూ ఉంటే బ్యూటిఫుల్ ఒక మంచి వ్యూ చూస్తూ ఉంటే ఏదైనా అడ్డం ఉంటే ఎలా ఉంటుంది ఒక ఇబ్బంది అనేది ఉంటుంది అలాంటి ఇబ్బంది ఇంటికి ఉండొద్దు ప్రధాన ద్వారానికి ఉండొద్దు గేట్కి ఉండొద్దు అనేది శాస్త్రం చెప్పింది సో ఇలా ఒక ప్రధాన ద్వారం మెయిన్ ఎంట్రీ ఆఫ్ ద హౌస్ అనేది ఎంత బాగుంటే ఆ ఇంటి లోపల వాళ్ళు అంత బాగుంటారు అనేది ఇక్కడ కాన్సెప్ట్ కాబట్టి ఇవన్నీ లేకుండా మనం చూసుకోవాలి నెక్స్ట్ ప్రాకార ద్వారము సింహద్వారము మహాద్వారానికి ఎదుట మార్గం ఉండొద్దు వీధి ఉండి వేద కలిగిస్తే నాశనాన్నే ఇస్తుంది అని చెప్పేశారు వాళ్ళు అంటే సింపుల్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇది మీ యొక్క హౌస్ ఎగ్జాంపుల్ ఇది హౌస్ అనుకుందాం సో ఈ హౌస్ కి సంబంధించి ఇక్కడ ఒక రోడ్ వచ్చింది ఇట్లా ఇట్లా రోడ్ వచ్చేసింది ఈ రోడ్ డైరెక్ట్ వచ్చేసేసి ఈ లోకి హిట్ అవుతుంది ఇది కొన్ని వేల మంది ని నాశనం చేసిన ఒక కాన్సెప్ట్ ఇది ఇది ఒక మంచి కాన్సెప్ట్ మీరు అందరూ తెలుసుకోండి నిజంగా పొలిటికల్ వాళ్ళను మీరు అబ్జర్వ్ చేస్తే ఒక ఎమ్మెల్యే అనుకోండి ఒక ఎంపీ అనుకోండి ఎంపీపీ అనుకోండి సర్పంచ్ అనుకోండి మినిస్టర్ లెవెల్ అనుకోండి సీఎం లెవెల్ అనుకోండి మీరు ఏదన్నా అనుకోండి ఒక పొలిటికల్ ఒక పెద్ద ఆయన వీళ్ళు పది మందికి మంచి చేద్దామని వచ్చిన తర్వాత వీళ్ళు నష్టపోతున్నారు వీళ్ళు వీళ్ళను నాశనం పట్టిస్తున్నారు ఎవరు నాశనం పట్టిస్తున్నారు నేను ఇక్కడ ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అర్థం చేసుకోండి ఏ ఇంటికైతే ఏ ప్రధాన ద్వారానికైతే ఏ గేట్కైతే డైరెక్ట్ గా రోడ్ వచ్చి హిట్ అవుతుందో రోడ్ వచ్చి హిట్ అవుతుందో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గేట్ లేదు సార్ అన్నారనుకోండి ఓపెన్ లోనే ఉంది ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ ద్వారం చాలా మంది ఏం చేస్తారంటే ఈ మధ్య సరే మధ్యలో పెట్టరు కదా ఇక్కడ ఈశాన్యలో పెడతారు కదా ఏ ఇంటికైతే ఇలా వచ్చి డైరెక్ట్ రోడ్ హిట్టింగ్ అనేది ఆ డోర్ ఉందో ఆ డోర్ పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి వేద దీనికి సంబంధించి వీధి ఉండి వేద కలిగిస్తే నాశనము నిచ్చును సంపద నశింపజేయును ఆర్థిక ఇబ్బందులు తీసుకురావును కుల నాశనం జరుగును ఈశాన్యపు చూపు అనేది చాలా మంచి మంచిది అని చెప్పి అందరికీ కూడా ఏంటంటే ఈశాన్య మూల ఎక్కడైతే రోడ్ వస్తుందో అక్కడ గేట్ పెట్టించడం జరుగుతుంది ఎంతో మంది పొలిటీషియన్స్ ఇది పెట్టిన తర్వాత నా నా కష్టాలు పడడం నేను చూసి చాలా మంది కూడా చెప్పడం జరిగింది కానీ ఈశాన్యం చూపే మంచిది కదా సార్ అనే ఒక బ్లైండ్ గా వాళ్ళు వెళ్ళిపోతున్నారు నేనేం చేయలేనండి నేను శాస్త్రంలోని అంశం ఏంటి అసలు దాన్ని నిజంగా ఎలా ఫాలో అయితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి అనేది మీకు పిక్చర్ క్లియర్ గా నేను ఇక్కడ చూపిస్తున్నాను మీరు అర్థం అనేది చేసుకోండి ఇక్కడ ఈ కులనాశనము ఈశాన్యపు చూపు పోటు వేద ఇవి ఏవి కూడా మన ఇంటి యొక్క కాంపౌండ్ కి మూలకు తగలవచ్చు కానీ గేట్కి తగలకూడదు దానితో పాటుగా అసలు మెయిన్ డోర్ అనేది తగలకూడదు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ సో ఇవి చెయ్యక చాలా మంది లోకల్ వాస్తు పండితులు చాలా మంది అంటే ఈశాన్యపు చూపు మంచిది చూపు దేనికి ఉండాలండి కేవలం కాంపౌండ్కి ఒక మూల రెండు అడుగులో మూడు అడుగులో నాలుగు అడుగులో తగలడం ఓకే రైట్ యాక్సెప్టెడ్ కానీ గేట్ పెట్టకూడదు డోర్ పెట్టకూడదు ఇది పెట్టిన తర్వాత నష్టం జరగలేదు అనేది నాకు క్లారిటీగా చెప్పండి మీరు పొలిటికల్ గా ఎదుగుతారా కానీ మెంటల్ టెన్షన్ లైఫే మీకు క్లియర్ గా ఇది గుర్తు పెట్టుకోండి సో ఇలాంటి ఎంతో సమాచారం మన హరివాస్తులో మనం అందించడం అనేది జరుగుతుంది మన ఛానల్లో మనం అందించడం అనేది జరుగుతుంది సో మీరు నిజంగా వాస్తుకి సంబంధించి ఒక ఎక్స్పర్ట్ అవ్వాలి అని భావిస్తే నిజంగా మన ఛానల్ని మీరు ఫాలో అవ్వండి మీరు ఒక ప్రొఫెషనల్ ఆరు నెలల నుంచి సంవత్సరంలో అవుతారు సో ఇలాంటి ఎన్నో రహస్యాలతో వాస్తు అనేది ఒక మహా సముద్రం ఆ సముద్రంలో కొన్ని నీటి బిందువుల్లాగా కొన్ని చిన్న చిన్న పాయింట్స్ తీసుకొని మనం జ్ఞానాన్ని సంపాదించుకునే దిశగా మనం అందరం వెళ్ళాలనేది ఒక కాన్సెప్ట్ సో మనం ఈ వీడియోలో ఇప్పుడు ద్వారానికి సంబంధించి అపోజిట్లు మూలలు స్తంభాలు ఇవన్నీ పడవద్దు అని మాట్లాడేసాం కదా అయితే మరి దీనికి పరిష్కారం ఏంటి సార్ మీరు పరిష్కారం చెప్తా అన్నారు కదా సో పరిష్కారం ఏంటంటే మీరు సింపుల్గా ఒకటే ఆలోచన చేయండి మెయిన్ డోర్కి సంబంధించి దీని లో మీకు ఇక్కడ చూడండి ఇది మెయిన్ డోర్ అనుకోండి ఈ గేట్ అనుకోండి దీని లో డిస్టెన్స్ ఎంత ఉంది అనేది చూడండి కనీసం ఒక ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగులు ముప్పై అడుగుల రోడ్ మధ్యలో ఉంటే అసలు ఇది ఇబ్బంది కలగజేయదు సార్ ఇది ఎక్కడుంది దీని యొక్క ప్రమాణం కూడా తర్వాత ఎపిసోడ్స్ లో నేను చూపిస్తానండి ఓకే నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మెయిన్ కాన్సెప్టు ఈ పూర్వం రచించిన పుస్తకాలలో మనకి ఏం చెప్పారంటే అంటే అప్పుడు ఇంట్లో ఎట్లా ఉండేవంటే జస్ట్ చిన్న చిన్న సందులు ఉండేవి ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు సందులు ఉండేవి అప్పుడు డోర్ ఆపోజిట్ డోర్ గేట్లు ఇవన్నీ ఉండొద్దు అనేది కాన్సెప్ట్ ఇప్పుడు ఏమైంది డెవలప్డ్ సిటీస్లో అంటే పల్లెటూర్లలో ఇప్పటికీ అలాగే ఉంది అండ్ డెవలప్డ్ సిటీస్లో ఒక ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగులు ముప్పై అడుగులు ఇలా ఖాళీ ఉంది కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు సో కనీసం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉంటే ఈ వేదలన్నీ దోషాలు మీకు ఏమీ వర్తించవు ఇది ఒక్కటే మైండ్లో పెట్టుకొని మీరు ఆరాముగా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది ఓకే థ్యాంక్ యూ అండి